వచ్చే ఐదేళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని సీడాప్ చైర్మన్ గుణపాటి దీపక్ రెడ్డి అన్నారు. ఉద్యోగాల కల్పనపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ అప్పగించిన బాధ్యతను పూర్తి చేస్తానన్నారు. Society for Employment Generation and Enterprise Development in Andhra Pradesh చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. విజయవాడ RTC కాంప్లెక్స్లోని ప్రధాన కార్యాలయంలో దస్త్రంపై సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
అన్నిటికన్నా ముఖ్యమంత్రి గారికి ఛాలెంజింగ్గా చేయాలా అనేది ఏమనుకున్నారంటే, ఈ 5 ఇయర్స్లో 20 లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో మనం కల్పించాలా అని చెప్పి ఒక సంకల్పంతో ఉండారు. ఆ సంకల్పముతో పనిచేసే దానికి మా సంస్థ సీడాప్ సంస్థ ఒక ముఖ్య భాగము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో అనేక టార్గెట్స్ కూడా ఇచ్చి ఈ డైరెక్షన్లో పనిచేయండి అని చెప్పి కొంచెం గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తే skill development is again a separate, AP skill development is separate wing. But ఈ పర్టికులర్ సంస్థ CDAP is linked up with central government and state government కలిపి పెట్టే స్కీమ్ ఇది. సో మన దగ్గర కూడా ఈరోజు చూస్తే దాదాపు అరౌండ్ 140 సెంటర్స్ ఉన్నాయి ఈ ఆర్గనైజేషన్లో కూడా. సో ఇది ఒక ఇంపార్టెంట్ టాస్క్ ప్రభుత్వానికి. సో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కలిపి ఈ పథకానికి నిధులు అలాట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు స్టూడెంట్స్ ఎవరెవరు గ్రాడ్యుయేట్ అవుతున్నారో వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఉంది కానీ రిక్వైర్డ్ స్కిల్స్ సరిగ్గా లేవు అని చెప్పి చాలా వరకు ఇండస్ట్రియలిస్ట్ ఇదే ప్రాబ్లం అనేది చెప్పడం జరుగుతూ ఉంది. సో నేనేమనుకుంటున్నానంటే ఒకసారి ఇండస్ట్రీ సెక్టర్ వైజ్ వాళ్ళతో కూడా మాట్లాడి వారికి ఏమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, వారు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఒకసారి తెలుసుకొని ఆ విధంగా కూడా మా సంస్థ కేటర్ చేసే విధంగా మేము అడుగులు తీసుకుంటాము అని చెప్పి మాత్రం నేను తెలుపుకున్నాను.